గాయస్, ఈరోజు మీ ముందరికి తీసుకొచ్చిన వీడియో రెజినార్ట్ డాలర్ అండి. నాకు రెజినార్ట్ అంటే చాలా ఇష్టం. It is one of the main hobby to me. దీనికి కావాల్సింది మెయిన్గా gloves, U V light, scissors, resin tape. ఇది రెజిన్ కలర్స్ అండి. దీన్ని అక్రిలిక్ కలర్స్ అని కూడా అంటారు. నేనైతే ఆక్వా బ్లూ తీసుకున్నాను. అండ్ మన మెయిన్ ఐటమ్ యూవీ రెజిన్ అండి. అండ్ ఎంటీ డాలర్స్, దీని ద్వారానే మనం డాలర్స్ అనేది క్రియేట్ చేస్తాం ఇప్పుడు. అండ్ డ్రైడ్ ఫ్లవర్స్ అండి. దీని అన్ని ఐటమ్స్ యొక్క డిస్క్రిప్షన్ నేను లింక్ ఇచ్చేస్తాను, చూసేయండి. అండ్ ఇది మెయిన్ మన రెజిన్ రెసిస్టెంట్ మెటీరియల్ అండి. మన క్లాత్స్ అన్నీ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుందన్నమాట దీని ద్వారా. సో చూడండి, ఫస్ట్ రెజిన్ టేప్ తీసుకొని దానిపైన మన ఎంటీ డాలర్ని గట్టిగా స్టిక్ చేయాలన్నమాట. మనం ఎంత గట్టిగా స్టిక్ చేస్తే మన రెజిన్ అనేది అలా బయటికి రాకుండా నీట్గా డాలర్ అనేది వస్తుందన్నమాట. సో ఇలా రెజిన్ని టేప్ పైన డాలర్ని ఫిక్స్ చేశాక దాని మీద యూవీ రెజిన్ ఒక రవ్వ వేసి దానిపైన నేను ఆక్వా బ్లూ అనేది వే వేసానండి. ఎందుకంటే మనకి ఎరప్టెడ్ టైప్ కావాలి అని నేను ఇలా ట్రై చేశాను. దాని తర్వాత మన డ్రై ఫ్లవర్స్ని పేస్ట్ చేశాను. తర్వాత దీని మళ్ళీ యూవీ రెజిన్ని పోయాలండి. ఎలా అంటే మనకి పాపప్ లాగా రావాలన్నమాట. సో ఇలా పాపప్ లాగా వచ్చేలాగా రెజిన్ వేసుకున్నాక యూవీ లైట్ వేయాలి. సో ఇది ఒక ten to fifteen minutes U V light వేశాక చూడండి మన డాలర్ ఇలా వచ్చింది. సో డాలర్ని మీ దగ్గర కనుక పాలిష్ ఉంటే నీట్గా పాలిష్ చేసుకొని మళ్ళీ యూవీ రెజిన్ వేయండి. లేదంటే పాలిష్ ఉంటే కనుక నీట్గా క్లాత్ తీసుకొని పాలిష్ చేసేయండి. అండ్ దీని తర్వాత నేను దీనికి హుక్ వేస్తున్నానండి. సో హుక్ వేయడం వల్ల చైన్కి వేసుకోవచ్చు డాలర్ అనమాట. చూడండి, నీట్గా హుక్ అనేది బిగించేసాను. సో చూడండి, ఫైనల్గా మన డాలర్ ఇలా ఉందండి. చూసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.